నమస్తే, welcome to D Y news.
Anakapalli జిల్లా అచ్యుతాపురం మండలం పెదపాడు గ్రామం చెందిన రైతన్నలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా రాయితీపై విత్తనాలు పంపిణీ చేసిన ఎలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేకు వినతి పత్రం ఇచ్చిన వాలంటీర్లు గత ప్రభుత్వం మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేయించింది అని వాపోయారు. మళ్లీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి అని వ్రాతపూర్వకంగా వినతి పత్రం ఇచ్చిన volunteers సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే.
మేము ప్రెజర్ అండి. ఇప్పుడు అదే సిచ్యువేషన్ లో మీరు ఉన్నారు. మీ మాట మేము వినాలి. మీ మీ- మీకు మేము ఆ మాటకు మేము వాల్యూ ఇచ్చి తీరాలి కదా సార్ ఆ టైంలో.
మేము చెప్పామా లేదా? సరే అమ్మా, వా- వా- వాస్తవానికి ఇది ఓవరాల్గా ప్రభుత్వం పాలసీ మ్యాటర్ ఇది. అది ప్రభుత్వం
మాకైతే మాత్రం ఇప్పుడు మాకు మేము అందరం థర్టీ ప్లస్ లో ఉన్నాం. వేరే ఆప్షన్ మాకు లేదు. ఆల్రెడీ ఇందులో చేసిన వాళ్ళమి ఇప్పుడు.
కాదమ్మా, మేము చెప్పాం కదా మీకు, రిజైన్ చేయొద్దమ్మా, మీరు ప్రజల కోసం సేవ చేయండి. మీరు మీరు ఆల్రెడీ గవర్నమెంట్ దీంట్లోకి వెళ్ళారు కాబట్టి మీరు సేవ చేయండి అని ఎంత మేము కూడా మొత్తుకున్నాం కదా. మీరు చేయకండి అమ్మా, మీ ఐదు వేలు కాదు పదివేలు చేస్తాం.